హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే సీనియర్ సిటిజన్లకు, మహిళలకు పోస్ట్ ఆఫీసు శుభవార్త అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే సీనియర్ సిటిజన్లకు, మహిళలకు పోస్ట్ ఆఫీస్ చెప్పిన శుభవార్త ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ముందుగా వచ్చేసి సీనియర్ సిటిజన్స్ సేవింగ్ స్కీము. ఇది సీనియర్ సిటిజన్ల కోసం ప్రత్యేకంగా ప్రవేశపెట్టబడిన పథకం. ఈ పథకం కింద పెట్టుబడికి వడ్డీ రేటు సంవత్సరానికి 8.20%. మొత్తాన్ని ఒకేసారి పెట్టుబడి పెట్టవచ్చు. మీరు కనీసం 1000 నుండి గరిష్టంగా 30 లక్షల వరకు పెట్టుబడి పెట్టవచ్చు. ఇందులో సెక్షన్ 80C పన్ను ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ఇక్కడ పెట్టుబడులపై పన్ను లేదు, కానీ వడ్డీ ఆదాయంపై పన్ను విధించబడుతుంది. ఇక మహిళలకు వచ్చేసి పోస్టాఫీసు పథకం సుకన్య సమృద్ధి యోజన అంటే ఎస్ఎస్వై. ఇది మహిళల కోసం ఒక ప్రత్యేక పథకం. ఇక్కడ పన్ను మినహాయింపులు కూడా ఉన్నాయి. మీరు దీనిలో సంవత్సరానికి కనీసం 250 రూపాయలు పెట్టుబడి పెట్టవచ్చు. ఈ పథకంలో మీరు సంవత్సరానికి గరిష్టంగా 1,50,000 వరకు పెట్టుబడి పెట్టవచ్చు. ఇక్కడ కూడా వడ్డీ ఆదాయం మరియు మ్యాచ్యూరిటీ ఆదాయంపై ఎటువంటి పన్ను లేదు. సంవత్సరానికి 1.50 లక్షల వరకు పెట్టుబడులను సెక్షన్ 80C కింద పన్ను మినహాయింపుగా క్లెయిమ్ చేసుకోవచ్చు. ఇది ప్రస్తుత శాతం. దీనికి 8.20% వడ్డీ రేటు ఉంది.